ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube channel Sri Manju Spiritual. మనం శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర నామాలకు ప్రతిపదార్థాలు తెలుసుకుంటున్నాం కదా. శ్రీమాత్రే నమః. కానీ అంతకంటే ముందుగా మొదటిసారి గనక ఈ వీడియో చూసి ఉంటే మొదటగా చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం మాత్రం చేయండి. Okay, thank you. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. శ్రీమాత్రే నమః. 744 నామము దౌర్భాగ్యతుల వాతుల, 8 అక్షరముల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు దౌర్భాగ్యతుల వాతులాయ నమః అని చెప్పాలి. దౌర్భాగ్యమనేడి తుల దూది రాశికి, వాతుల గాలి దుమారము లాంటిది. దౌర్భాగ్యం అనేది ఆధ్యాత్మిక క్యాన్సర్ వ్యాధి లాంటిది. ఇలాంటి క్యాన్సర్ కేసులు రెంటిని నయం చేస్తే చాలు, 1000 టైఫాయిడ్ కేసులు నయం చేయడం కంటే దౌర్భాగ్యాలు దురదృష్టం వల్ల వస్తాయి. వాతులుడంటే వాయుదేవుడు. ఈ వాయుదేవుడు మహాపర్వతాలను కూడా పెల్లగించి ఎగిరిపోయేట్టు చేయగలడు. దౌర్భాగ్యుల పట్ల అమ్మవారు ఇలాంటి వాయుదేవుని విజృంభణ లాంటిది. అమ్మవారి అనుగ్రహం పొందిన వారికి ఎటువంటి దౌర్భాగ్యులైన మటుమాయమైపోయి సౌభాగ్యవంతులవుతారు. ముఖ్యంగా దౌర్భాగ్యులు 8 ఉంటాయి. ఆ అష్టదౌర్భాగ్యాలు అనుబంధంలో ఇవ్వబడ్డాయి. దౌర్భాగ్యాలనే దూదిపింజల రాశికి గాలి దుమారం వంటిది అని ఈ నామానికి అర్థము. శ్రీమాత్రే నమః. దౌర్భాగ్యమేవ తూలం కర్పసః తస్య వాతుల ఇవ వాత్యేవ దూరం నిరాసికేతి యావత్ వాతులః పుంసి వాత్యాయ మిత్యమరః యద్వా దౌర్భాగ్యం తులం ఏషం తే దౌర్భాగ్యతులా దౌర్భాగ్యస్య తులస్యేవ నిరాసక ధర్మ విశేష ఆత ఏవ తే ధర్మ ఏవ వాతులే గౌణ్య వృత్యత్తేన దౌర్భాగ్యతులః. వాతుల యస్య సకాశత్ సహ ఇతి విగ్రహ. దౌర్భాగ్య నిరాసకాని కర్మాణి యస్య సాకాశదుద్భవంతి యస్య స బంధిని వాసేతి యావత్. దరిద్రమనేడి దూదికి సుడిగాలి వంటిది. దూది వంటి దరిద్రమును పోగొట్టు ధర్మములు దేని వల్ల కలుగును? దేవికి సంబంధించిన ధర్మములన్నీ దరిద్రమును పోగొట్టునవి. సుడిగాలి దూదిని దూరముగా పోగొట్టునట్లు దేవి దారిద్ర్యమును దూరముగా పోగొట్టును. అమర నిఘంటువులో పుల్లింగమగు వాతులా శబ్దమునకు సుడిగాలి అర్థమని గలదు. లేదా దూది వంటి దారిద్ర్యము కలిగిన ధర్మములకు కర్మలకు దౌర్భాగ్యతుల ములని పేరు. వాతుల శబ్దమునకు సుడిగాలి వాచ్యార్థమైనను ఇక్కడ ధర్మపరంగా గౌణార్థమును చెప్పుకొనవలెను. అనగా దేవి వలన దూది వంటి దారిద్ర్యమును పోగొట్టు ధర్మములో కర్మములు సంభవించును. దేవ్యుపాసకుడు దారిద్ర్యమును పోగొట్టు ధర్మములు చేయుచుండును. లేదా దేవికి సంబంధించిన కర్మలన్నీ దారిద్ర్యమును పోగొట్టునని అర్థము. 8 అక్షరముల నామము. శ్రీమాత్రే నమః. 745 నామము జరాధ్వంతర రవిప్రభ. 8 అక్షరముల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు జరాధ్వంత రవిప్రభాయ నమః అని చెప్పాలి. జర ముసలితనం అనేది, ద్వంత చీకటికి, రవిప్రభ సూర్యకిరణ పుంజము వంటిది. ముసలితనం వస్తే జ్ఞానేంద్రియాలు పనిచేయడం తగ్గుతుంది. ఉదాహరణ, ముసలితనము వస్తే 5 గంటలకే చీకటి పట్టినట్లుంటుంది. అలాగే ఇతరమైన జ్ఞానేంద్రియ విషయాలు కూడా ఈ జ్ఞానేంద్రియాలు పనిచేయకపోవడంతో వారికి జీవితము అంధకారప్రాయంగా ఉంటుంది. అటువంటి అంధకారానికి అమ్మవారు మధ్యందిన మార్తుడని మహోజ్వల మాయూకు పుంజం లాంటిది. మనం కల్పించుకున్నటువంటి చీకట్ల నుండి విముక్తులను చేసి అంతకు పూర్వము నుండి ఉన్న వెలుగులందు మనల్ని జీవింపచేస్తుంది అమ్మవారు. ఈ వెలుగులలో కూడా వివిధ రకాలైనవి ఉన్నాయి. ఒకటి సాధారణమైన వెలుగు, అఫీషియల్ లైట్. 2 మానసికమైన వెలుగు, మెంటల్ లైట్. 3 సృజనాత్మకమైన వెలుగు, నేను వెలుగు, I am light అంటే ఆత్మ. ఒకటి భౌతికమైన వస్తువులు మనం కంటితో చూడగలగటం సాధారణ వెలుగుకు సంబంధించినది. 2 ఒక విషయము అర్థమవుతున్నప్పుడు మన బుద్ధి వికసించడం మానసికమైన వెలుగు క్రిందకు వస్తుంది. 3 పరిశోధనలో ఒక క్రొత్త విషయాన్ని కనుగొనడము సృజనాత్మకమైన వెలుగు క్రిందకు వస్తుంది. ఇవన్నీ మన దేహంలోని దేనివల్ల అయితే జరుగుతున్నాయో అది నేనుకు అంటే ఆత్మకు సంబంధించిన వెలుగు క్రిందకు వస్తుంది. ఈ 4 విధాలైన వెలుగులను మనలో ఉద్భుతం చేసే మనలోని అన్ని రకాలైన చీకట్లను పోగొట్టుతుంది అమ్మవారు. ఎదుటివాడిని చూసి నీలో లోపం ఉంది అంటే వాడు కూడా మనల్ని చూసి అలాగే అంటాడు. కాబట్టి మనము మూడవ వాడి గురించి ఎదుటివాడికి చెప్తాము. అప్పుడు ఆ ఎదుటివాడు మనల్ని గురించి మనకు చెప్పకుండా ఆ మూడో వాడికి చెప్తాడు. ఆ మూడో వాడు మనల్ని కలిసినప్పుడు పూర్వము మన ఎదురుగా ఉన్న వాని గురించి మనకు చెబుతాడు. ఒకరి పట్ల ఒకరికి మనలో ఉండే చీకటి భావాలను ఇలా ఒకరికొకరు సూటిగా తెలియపరచుకోకుండా మూడో వాటికి చెప్పుకుంటాము. మనందరిలోనూ ఈ విధమైన చీకటి బుద్ధుల్ని అమ్మవారు మటుమాయం చేయడంలో మంచి ప్రావీణ్యురాలు. చిన్నతనంలో మనకు ఎవరి యందు ఏ విధమైన చీకటి భావం ఉండదు. పెద్దయిన కొద్ది అభిప్రాయాలను పెంచుకోవడంలో ఈ చీకటి పెరుగుతుంది. వయసు వస్తున్న శ్రీమాత్రే నమః.
వయస్సు వస్తున్న కొద్దీ మనలో పెరిగే ఈ చీకట్లను కూడా జ్ఞానప్రకాశిని అయిన అమ్మవారు తొలగిస్తుంది అని ఈ నామానికి అర్థం. ఈ నామానికి అర్థం చెప్పుకోవాలి. ఒకటి, ముసలితనంలో జీవితము అంధకారప్రాయంగా తోచే జీవులకు అన్ని విధాల ఆసరాగా ఉంటూ ఆదుకునే జ్ఞానప్రకాశ స్వరూపిణి. రెండు, కలగకూడని అనవసరమైన అజ్ఞాన భావాంధకారాలను సుజ్ఞాన సూర్యప్రభ అమ్మవారు అని ఈ నామానికి అర్థాలు చెప్పవచ్చును. శ్రీమాత్రే నమః. Thank you for watching my video. Please like, share, comment, subscribe to my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. ఈ వీడియో మొదటిసారి కనుక ఎవరైనా చూసి ఉంటే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. Thank you.